ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. జూలై పదో తారీఖు గురు పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. అయితే గురు పౌర్ణిమ రోజు మనం పాటించవలసిన నియమాలేంటి, మనం చేస్తున్న తప్పిదాలేంటి, ఈ సంవత్సరం నుంచైనా అవి చేయకుండా ఎలా మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. అలాగే చాలా రాసుల వారికి గురు బలం చాలా తక్కువగా ఉంది అంటూ ఉన్నారు కదా, మరి అలాంటి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, గురుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఇలాంటి విషయాలు మనకి తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముందుగా మీకు గురు పూర్ణిమ శుభాకాంక్షలండి.
మీకు వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో పిల్లలకి గురు పౌర్ణమి సందర్భంగా ఆశీస్సులు, పెద్దవాళ్ళకి నమస్సుమాంజలు.
మా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ చాలా మంది గురువులో మీరు కూడా చాలా ప్రాముఖ్యమైన గురువులు అనే చెప్పాలి. Because ఎలాంటి సందేహాలున్నా నివృత్తి చేస్తుంటూ ఎప్పటికప్పుడు ఏ రోజుని ఆ రోజును ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా మన జీవితానికి సాత్కారం అనేది తెచ్చుకోవాలి అని చెప్తూ మన మాకొక మార్గనిర్దేశాన్ని సూచిస్తూ ఉంటారు. ముందుగా మేము ఏ జన్మలో అదృష్టం చేసుకున్నాము, మీలాంటి గురువుని పొందాం. ధన్యవాదాలు గురుగారు.
సంతోషం తల్లి.
గురుగారు, అలాగే చాలా రాసుల వారికి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటూ ఉంటారు కదా. గురు వేలు గనక పట్టుకొని ఎంత దూరమైనా మనం నడవచ్చు సన్మార్గంలో అని చెప్తూ ఉంటారు. మరి ఇలాంటి రోజుని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటారు?
గురు పౌర్ణమి, గురువు అంటే అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. ఈ ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క వ్యక్తి జగద్గురువుగా ఉంటుంటారు. ద్వాపర యుగానికి జగద్గురువులుగా ఉన్నటువంటిది ఈ సంబంధించినటువంటి శ్రీకృష్ణ భగవాన్ల వారు. కలియుగానికి ఆదిశంకరాచార్యులు వారిని, వ్యాస భగవాన్ల వారిని కలియుగ గురువులుగా చెబుతుంటారు. అంటే ఈ కలియుగం ఉన్నంత వరకు వారు గురువులుగా భాసిల్లుతారు. కారణం, ఒక వేదములు అనేటువంటి ఒక రాశిగా ఉన్నటువంటి దాన్ని నాలుగు భాగాలుగా చేసి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదముగా నాలుగు వేదాలుగా విభజించినటువంటి వ్యక్తి. అలాగే మనకు మహాభారతాన్ని అందించినటువంటి వ్యక్తి, బ్రహ్మసూత్రాలు మనకు అందించినటువంటి వ్యక్తి, అష్టాదశ పురాణాలు. కేవలం పురాణాలు అనంటే అదేదో కథలుగా అనుకుంటుంటారు, కానీ నిజంగా జరిగినటువంటి సంఘటనలు, దైవ మహిమని తెలిపేటువంటి పురాణాలు ఇవన్నీ కూడా మానవుడికి పూర్తిగా జ్ఞానాన్ని అందించేది పురాణాలు. ఇవన్నీ మనం తెలుసుకోకుండా ఏదో పరాయి పాలకుల దాసిలో మనం దా దాస్యంలో బ్రతికి ఉండడం వల్ల మనం అన్నీ పక్కకు పెట్టుకున్నామమ్మా. తద్వారా అమితమైనటువంటి జ్ఞానాన్ని ఈ యువతలు కోల్పోయారు. మళ్ళీ ఇప్పుడు మంచి తరుణం మొదలైంది. పిల్లలందరూ భగవద్గీత, పురాణాలు, అన్ని ఉపనిషత్తులు వీటన్నిటిని కూడాను అవపోసన పడు పడుతున్నారు. అంటే మనకు గురువు యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే నవగ్రహాల్లో జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకుంటే second sun of the planet అని అంటారు. అంటే అన్ని గ్రహాలు సూర్యుడి నుంచి వచ్చే శక్తిని గ్రహిస్తాయి, కానీ గురువు మాత్రము గ్రహించిన సూర్యశక్తి నుంచి మళ్ళీ పది రెట్ల శక్తిని విడుదల చేస్తుంది. అందుకనే second sun of the planet అని చెప్పేది. అంటే ఈ విశ్వంలో second sun of the universe అని కూడా అని అంటుంటారు. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కలిగింది అని అంటే మొత్తము ఈ కలియుగంలో మనిషికి ఏది కావాలో అన్నీ కూడా ఆ గురువు దగ్గర పెట్టుకున్నాడు. ముఖ్యంగా ధనము, చక్కటి సంతానం, కీర్తి ప్రతిష్టలు, పనులలో అనుకూలత, ఇవన్నీ కూడా గురువు దగ్గర పెట్టుకున్నాడు. అందుకనే ఒక్క గురుగ్రహాన్ని ఉపాసిస్తే ఇవన్నీ వచ్చేసేస్తాయి ఆ ధనము, కీర్తి ప్రతిష్టలు, పనులలో అనుకూలత, చక్కటి సంతానం, ఇవన్నీ కూడా.
ఆటోమేటిక్గా.
కాబట్టి ఈ గురుగ్రహాన్ని మనం ఈ గురు పౌర్ణమి రోజున చక్కగా ఈ ఉన్నటువంటి గురువు ఇప్పుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కావున మీనరాశి వారికి, అలాగే మేషరాశి వారికి, అంటే మా కుంభరాశికి, అలాగే ధనుస్సు రాశికి, కన్యా రాశికి, తులారాశికి తప్ప, వృషభ రాశికి, ఈ ఐదు రాశులకి తప్ప మిగతా అన్ని రాశుల వారికి కూడాను గురుబలం తక్కువగా ఉంది ఇప్పుడు.
ఓకే, మరి ఏం చేయాలంటారు గురుగారు?
కాబట్టి ఈ నవగ్రహాల్లో గురువు అనేటువంటిది అనుకూలంగా ఉంటే తొందరగా వివాహం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకనే లగ్గబలం అని అంటుంటారు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో. లగ్గబలం అంటే ఏంటంటే గురుబలం ఉంటేనే వివాహం అవుతుంది. ఆంధ్రాలో గురుబలం అని అంటారు, అది తేడా అంతే తప్ప ఈ గురువు వివాహాన్ని చేస్తాడు. కాబట్టి వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాడు విద్యని అందిస్తాడు. ముఖ్యంగా గురువు కూడా విద్యని, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, పనులలో అనుకూలత, అనుకున్న పనులన్నీ కూడా ఆగి ఆగి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, ఏ పని చేసినా ఎంత పని చేసినా ఆ పనికి తగ్గ ప్రతిఫలము, కీర్తి అనగా పేరు ప్రఖ్యాతులు పొందలేనటువంటి వాళ్ళు, ధనపరమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ గురు పౌర్ణమ ఈ సంవత్సరం జూలై పదవ తేదీన జరుగుతుంది. కాబట్టి ఆ పదవ తారీఖు రోజున చక్కగా నవగ్రహాల దేవాలయాల చుట్టూ శివాయ నమః అనేటువంటి వాళ్ళు, అంటే మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు ఈ రాశుల్లో జన్మించినటువంటి వారు శివాయ నారాయణాయ నమః అంటూ, వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం ఈ రాశుల్లో జన్మించిన వారు శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ గురుగ్రహానికి ముందు రోజే నానబెట్టినటువంటి నూట ఎనిమిది కొమ్ము శనగలు, హైబ్రిడ్ కాదు, జాతి చిన్నవి జాతి శనగలు, ఆ శనగల్ని ఒక మాలగా గుచ్చి నానబెట్టుంటాం కాబట్టి నూట ఎనిమిది మాలగా గుచ్చి ఆ గురుగ్రహానికి అభిషేకము జరిపించి, వివాహం కావాల్సిన వాళ్ళైతే చెరుకు రసంతో, ఆ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు చెరుకు రసంతో, వివాహం కావాల్సినటువంటి వాళ్ళు చక్కెర అనగా మిశ్రీ ఉంటుంది కదమ్మా, ఆ మిశ్రీని పొడిగా చేసి ఆ నీటిని వేసి చేయడం.
చిన్నవి ఉంటాయి. గురుగారు
అలాగే విద్యా సంబంధమైనటువంటి కోరుకునే వాళ్ళు ఆవు నేతితో, అలాగే ధనపరమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు పంచామృతాలతో, ఇలా సంతానాన్ని సంతానాన్ని కోరుకునేటువంటి వాళ్ళు మామిడి పండ్ల రసముతో అభిషేకం చేయాలి.
పిల్లలు
అభిషేకం చేసి చక్కగా మళ్ళీ శుభ్రంగా కడిగి అప్పుడు ఆ నూట ఎనిమిది శనగల దండ స్వామికి వేసి పసుపు రంగు పుష్పాలతో అర్చన చేయాలి.
ఓకే.
అర్చన చేసి అప్పుడు ఈ బూందీ లడ్డు అని అంటారు, శనగపిండితో చేసినటువంటిది, ఆ బూందీ లడ్డు నైవేద్యంగా పెట్టాలి. ఒక ఐదు లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి, లేదా మూడు లడ్డూలు పెట్టాలి.
గురుగారు
ఇది చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం పౌర్ణమి చంద్రుని దర్శనం చేసుకొని భోజనం చేసుకుంటే తత్ఫలితముగా శీఘ్రంగా కలుగుతుంది.
గురుగారు నైవేద్యం పెట్టిన ఆ లడ్డులు మనం మళ్ళీ ప్రసాదంగా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, ప్రసాదంగా తీసుకోవచ్చు.
శనగలకి గురువుకి ఉన్న సంబంధం ఏంటి గురుగారు?
గురుగ్రహ ధాన్యం శనగలే కదమ్మా, శనగపిండి శనగలే ధాన్యము.
ఓకే, అందుకోసమని.
అది
రైట్. గురుగారు, నవగ్రహాలని మనం ముట్టుకోకూడదు, అర్చకులతో చేయించాలి అని అంటూ ఉంటారు కదా, మరి అలా మనం స్వయంగా చేసుకోవచ్చా?
ఇప్పుడు అర్చకులు అర్చకులు లేని సందర్భంలో చేసుకోవచ్చు కదమ్మా,
శనికైతే ఓకే, మనమే క్లీన్ చేసి మనమే వస్త్రం అది సమర్పించి మనమే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
రైట్.
అసలు చాలామంది చేసే తప్పేంటంటే బాబాల ఆశ్రమాల చుట్టూ తిరుగుతుంటారు. గురు పౌర్ణమి అనగానే బాబాలే గురువులు అనుకుంటుంటారు. ఎక్కడి బాబాలు, ఎక్కడి నుంచి వచ్చారు? యాభై సంవత్సరాల కిందట ఈ బాబాలందరూ ఎక్కడున్నారు? మరి అంతకుముందు మన తాత ముత్తాతలు ఈ బాబాల కాళ్ళు పట్టుకున్నారా? అంతకుముందంతా దేవుణ్ణి పూజించారు. గురువు అంటే విష్ణువుని ఆరాధించేవాడు హయగ్రీవుడి రూపంలో, శివుణ్ణి ఆరాధించేవాడు దక్షిణామూర్తి రూపంలో. అసలు మీకు చెప్పాలి అని అంటే దత్తాత్రేయుడే.
దత్తాత్రేయులను కూడా.
అసలు దత్తాత్రేయుడు పోయాడు, కొసరు బాబాలందరూ ఇప్పుడు బయటకు వచ్చేసేసారు.
అవును,
అసలు దత్తాత్రేయునికి గుళ్ళే లేవు.
ఎక్కువ
బాబాల ఆశ్రమాలు మాత్రం చాలా, గల్లీకొక ఆశ్రమం బాబాల ఆశ్రమం ఉంటుంది. కాబట్టి మన ధర్మం కానటువంటి వాళ్ళని పూజించమని ఎక్కడా శాస్త్రం చెప్పలేదు.
ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే ఈశ్వరుడు పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో సప్తర్షులకి జ్ఞానబోధ చేసినటువంటి రోజు ఈ ఆషాఢ పౌర్ణమి. అందుకనే ఈ ఆషాఢ పౌర్ణమి రోజున విష్ణు పురాణాన్ని గనక దానం చేస్తే శివలో విష్ణులోకము, శివపురాణాన్ని దానం చేస్తే శివలోకము మనకు సంప్రాప్తమవుతుంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తులకు అవి ఇవ్వవచ్చు.
ఇచ్చిన తర్వాత తీసుకుంటే మేము కూడా ఏమైనా పాటించాలేమో, కొంతమంది అనుమానం గురుగారు గుళ్ళో మేమైనా పూజ చేసుకోవాలా లేదంటే కంపల్సరీ చదవాలా అని అడుగుతూ ఉంటారు.
అట్లే లేదు, వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు చదువుకుంటారు శివపురాణాన్ని. కేవలం బ్రాహ్మణులకని కాదు, ఎవరికి భక్తి ఉంటుందో, ఆ ఈశ్వరుడు అంటే పరమ భక్తులు పరులు ఉంటారు కదా, కేవలం బ్రాహ్మణులే ఉండాలని లేదు, అన్య కులస్తుల్లో కూడా మంచి దైవభక్తి ఉన్న వాళ్ళు ఉంటారు.
ఎవరికైనా. అవునండి.
ఆ భక్తి ఉన్న వాడికి ఇవ్వండి.
రైట్. గురుగారు పఠించవలసిన మంత్రం కానీ చేయవలసిన దానాలు కానీ ఈ గురు పౌర్ణమి రోజు ఏమైనా పర్టికులర్గా ఉన్నాయంటారా?
గురు అష్టోత్తర పూజ చేయాలమ్మా, చాలు. గురు అష్టోత్తర పూజ చేసి ముఖ్యంగా విద్య నేర్పినటువంటి గురువు, మంత్ర అంత మంత్రాన్ని ఇచ్చినటువంటి గురువుని, ముఖ్యంగా తల్లిదండ్రులు గురువులు, తల్లిదండ్రులను పూజించండి పూజించండి. గురువులకు ఏదైనా వస్త్రాలు దానం చేయండి. స్కూల్కి వెళ్ళి ఆ చదివిన చదువు చెప్పిన టీచర్లకి వస్త్రదానం చేయండి, పండ్లు ఇవ్వండి. వృద్ధాశ్రమానికి వెళ్ళి పెద్దలకి ఏదైనా తినుబండారాలు ఇవ్వండి, పండ్లు ఇతరత్ర పదార్థాలు పంచవచ్చు. ముఖ్యంగా చెయ్యకూడనటువంటి పనులు ఏంటంటే దాంపత్యం పనికిరాదు, ధూమపానము మద్యపానము పనికిరాదు. ఈ రోజున తల్లిదండ్రులను కానీ లేకపోతే పెద్దవాళ్ళని మనము విమర్శ చేయకూడదు, తిట్టకూడదు, స్త్రీలను తిట్టకూడదు. గురువు అన్నప్పుడు పెద్దవాళ్లలో ఉంటాడు, అధికారులలో, జ్ఞానములో, హోదాలో పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళని నమస్కారం చేసుకోవడంలో తప్పులేదు. ఇంతటి మహత్యము కలిగినటువంటి గురు పౌర్ణమి రోజున మనకు తొలి ఏకాదశి సందర్భంగా శయన ఏకాదశి అని అంటారు కదా,
అవునండి గురుగారు.
అలాగే ఈ ఆషాఢ పౌర్ణమికి సందర్భంగా శయన పూర్ణిమ అని అంటారు. అంటే శయన ఏకాదశి రోజున విష్ణువు నిద్రించే సమయం అయితే శివుడు నాలుగు నెలల పాటు నిద్రిస్తాడు.
ఓ గురు పౌర్ణిమ.
కార్తీక పౌర్ణమికి మళ్ళీ మేల్కొంటాడు.
ఆహా
ఇది మనకు శివపురాణాంతర్గతంగా ఉంది.
గురుగారు.
అందుకనే ఇక్కడ శయనైకాదశి రోజున విష్ణువు నిద్రించి ఉత్థాన ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున లేచి ద్వాదశి రోజున ఈ గోదాదేవి సమేతముగా వస్తాడని చెప్పి మనకు సం ఉన్నటువంటిది. అలాగే ఈశ్వరుడు ఆషాఢ పౌర్ణమి రోజున శయన శయన శయనించి, అంటే మనం చూస్తే చిన్న పిల్లవాడు విష్ణు ఈశ్వరుడు పులి చర్మం మీద పడుకొని తన యొక్క త్రిశూలాన్ని ఢమరుకాన్ని పక్కకు పెట్టి నిద్రపోతున్నట్టుగా ఉంటుంది కదా, అదే స్థితి.
అవునండి.
మళ్ళీ కార్తీక పౌర్ణమి నాడు మళ్ళీ నిద్ర మేల్కొంటాడు. అందుకనే కార్తీక పౌర్ణమి నాడు ఉత్సవాలు బాగా ఈశ్వరుడికి జరుపుతారు. అంతేకాకుండా శయనైకాదశి రోజున విష్ణుని ఆరాధించే వైష్ణవులు చాతుర్మా సన్యాసం స్వీకరించిన వాళ్ళు చాతుర్మాస్య దీక్ష తీసుకుంటే, ఈశ్వరుణ్ణి ఆరాధించే సన్యాసులు, మఠాధిపతులు, పీఠాధిపతులు ఆషాఢ పౌర్ణమి నుంచి చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తారు.
ఓ
శృంగేరి పీఠం కానీ, కంచి పీఠాధిపతులు కానీ, జోషి పీఠము, బదరీ పీఠము, పూరి పీఠాధిపతులు అందరూ కూడా ఈశ్వరుని ఆరాధించేవాళ్ళు, ఆ పరంపరలో ఉన్నవాళ్ళు ఈ సందర్భంగా ఆ విధంగా చాతుర్మాస్యాన్ని పౌర్ణమి నుంచి మొదలు పెడతారు. ఇది లెక్క. అందుకనే ఇంతటి పౌర్ణమికి అంతటి విశిష్టత ఉంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున మన పీఠం ఆధ్వర్యంలో జాతకరీత్యా ఉన్నటువంటి అన్ని రకాల దోషాల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటివి అతి సామాన్యుడు కూడా పాల్గొనే విధంగా చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.